భాజపాలో 75 ఏళ్ల వచ్చిన వారు రాజకీయంగా విశ్రాంతి తీసుకోవాలని నియమం పెట్టిన మోదీ అమిత్ షాను ప్రధానిని చేసేందుకే ఎన్నికల్లో ఓట్లు అడుగుతున్నారని ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రివాల్ ఆరోపించారు. జూన్ 4 తర్వాత కేంద్రంలో NDA ప్రభుత్వం ఏర్పడదని ఆయన జోస్యం చెప్పారు. ఎన్నికల ప్రచారం కోసం సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేయడంతో శుక్రవారం జైలు నుంచి విడుదలైన కేజ్రివాల్ ఇవాళ ఢిల్లీలోని హనుమాన్ ఆలయంలో పూజలు చేశారు. తర్వాత ఆమ్ ఆద్మీ పార్టీ కార్యాలయానికి వెళ్లిన కేజ్రివాల్ మళ్లీ భాజపా అధికారంలోకి వస్తే దేశంలో ప్రతిపక్ష నేతలందరినీ జైలులో పెడుతుందని ఆరోపించారు. జూన్ 4 తర్వాత కేంద్రంలో ఇండియా కూటమి అధికారంలోకి వస్తుందని విశ్వాసం వ్యక్తం చేశారు. హర్యానా, రాజస్థాన్, బీహార్, యూపీ, ఢిల్లీ, కర్ణాటక, పశ్చిమ బెంగాల్, జార్ఖండ్లలో NDA గెలిచే స్థానాలు గణనీయంగా తగ్గిపోతాయని జోస్యం చెప్పారు. ఢిల్లీలో ఇండియా కూటమి అధికారంలోకి వస్తే అందులో ఆమ్ ఆద్మీ పార్టీ కూడా భాగస్వామిగా ఉంటుందని కేజ్రివాల్ అన్నారు. తాము ఢిల్లీకి పూర్తిస్థాయి రాష్ట్ర హోదా సాధిస్తామన్నారు. ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ హస్తినకు చెందిన వారే ఉండాలన్న ఆయన ప్రస్తుత ఎల్జీ గుజరాత్ నుంచి వచ్చారని విమర్శించారు. నియంతకు వ్యతిరేకంగా తాను పోరాడుతున్నట్లు చెప్పిన కేజ్రివాల్ తనకు 140 కోట్ల మంది ప్రజలు అండగా నిలవాలని కోరారు.